ఈరోజు ఉలవచారు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం ఉలవలను ఒక 8 గంటలు నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న ఉలవలను పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని ఒక 2 గ్లాసుల నీళ్ళు పోసుకొని ఈ ఉలవలను ఒక 6 విజిల్ల వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ఆవిరి మొత్తం పోయినాక ఈ ఉలవలను ఒక జల్లెట్లేసి వడగిల్ల పెట్టుకోవాలి. ఈ నీళ్లను అట్లనే పక్కన ఉంచుకోవాలి. మనం చారు ఈ నీళ్ళతోనే చేసుకుంటాం. ఇప్పుడు పోపు కోసము పొయ్యి ముట్టించుకొని ఒక గిన్నె పెట్టుకొని కొంచెం నూనె, కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, 2-3 ఎండుమిరపకాయలు, 2-3 పచ్చిమిరపకాయలు, దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు, కొద్ది కల్లెమాకు, సన్న కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, కొన్ని టమాటా ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఒక జార్ తీసుకొని దాంట్లో కొన్ని ఉలవలు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. పౌడర్ చేసుకున్నాక దీంట్లో మనం ఇందాక పక్కకు పెట్టుకున్న నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్సీ చేసుకోవాలి చికెన్ పేస్ట్ లాగా. ఈలోపు ఇక్కడ టమాటాలు ఫ్రై అయినాక దీంట్లో కొంచెం కారం, కొంచెం పసుపు, మనం తీసి పెట్టుకున్న కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ చేసుకున్న ఉలవల పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇందాక మనము ఉలవలు ఉడకబెట్టి తీసి పెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని చారులో కలుపుకోవాలి. ఇది మనకు చిక్కగా అనిపిస్తే ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని అక్కడ నేను చూపిస్తున్నంత కన్సిస్టెన్సీ వరకు నీళ్ళు పోసుకుంటే కరెక్ట్గా ఉంటుంది చారుకు. చారుకు తగినంత ఉప్పు వేసుకొని 2 నిమిషాలు మరగనిస్తే ఉలవ చారు రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.